New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, బంగారానికి భారతీయులకి ఎంతో అనుబంధం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఏ పెళ్లి చేసుకున్నా లేకపోతే ఏ శుభకార్యం తలపెట్టినా కూడా ముందుగా బంగారం కొనాలనే ఆలోచిస్తూ ఉంటారు. సో అలాంటి బంగారం ప్రస్తుతం వచ్చేసి తులం 1 lakh దాకా ఉంది. సో దీని గురించి అసలు బంగారం గురించి మన శాస్త్రంలో ఏముంది అన్నది ఒకసారి చెప్పండి గురుగారు. అలానే మా ప్రేక్షకులకి మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే, ముఖ్యంగా బంగారం ధర అనేది కొంతమంది 2030 ఆ టైంకి వచ్చేపాటికి 3 లక్షలు చేరుతుందని, మరి కొంతమంది ఏమో అలా ఏం కాదు, కొంచెం ప్రస్తుత పరిస్థితులు బట్టి ఒక 1 ఇయర్లో కానీ అలాగా ఏమన్నా వెనక్కి కూడా తగ్గుతుంది, ఆ ఛాన్స్ కూడా ఉంటుందని చెప్తున్నారు. మీరేమంటారు అసలు దీని గురించి?
రైట్, అంటే మీరు అడిగే ప్రశ్న ఒకటి బులియన్ మార్కెట్ ఉండేటువంటి ప్రశ్న అడుగుతున్నారు. బులియన్ మార్కెట్కి అండ్ భౌగోళికమైనటువంటి గ్రహ సంచారానికి ఏమన్నా అనుకూలత ఉందా? రెండవది, సనాతన ధర్మంలో భారతీయులకి సువర్ణానికి అనుబంధం ఉందని మీరు చెప్తున్నారు. ఖచ్చితంగానే ఆడపిల్లకి మక్కువైనది సువర్ణం, చాలా మక్కువ ఆడపిల్లకి.
అదే. అవును గురుగారు.
అంటే ఆభరణాల రీత్యా కానివ్వండి, ఇప్పుడు ఎంత 1 గ్రామ్ గోల్డ్ వచ్చినా, ఎంత నకిలీ బంగారం వచ్చినా, నిజమైన బంగారం పెట్టుకున్నప్పుడు వచ్చేటువంటి ఆడపిల్ల ఆనందానికి, ఆ ముఖంలో వచ్చేటువంటి కళకి నకిలీ బంగారాన్ని పెట్టుకున్న దానికి తేడా ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఇట్లా 1 గ్రామ్ గోల్డ్ కనిపెట్టకుండా, అంటే ఇక ఎగ్జాక్ట్గా బంగారం లాగా ఉండేటువంటి ఆభరణాలు తయారు చేసిన ముఖంలోంచి అయితే కనపడుతుందిగా, ఆభరణంలో కనపడకపోయినా ముఖంలో కనపడుతుందిగా.
అంతే. అవును.
అందులో ఆడవాళ్ళు మహాగూఢచారులు, ఆడవాళ్ళు మహాగూఢచారులు.
<laughs>
ఈమె వేసుకున్నటువంటి చీర ఎక్కడ కొన్నది, ఈవిడ వేసుకున్న నగ ఎలాంటిది అని క్షణంలో కనిపెడుతుందిగా.
అవును.
ఆడవాళ్ళ దృష్టి గద్ద కన్నా కూడా సున్నిత దృష్టి ఉంటుంది.
<laughs>
గద్ద కంటే కూడా, అంటే గద్ద 10 కిలోమీటర్ల నుంచి కూడా కింద ఉండేటువంటి పిచ్చుకను చూస్తుంది, నత్తను చూడగలుగుతుంది. అలా ఆడవాళ్ళు కూడా అంటే మంచిదే, అంటే నేను మంచి దృష్టితోనే అంటున్నాను నేను, అంత నిజం పరిశీలించి ఆ వేసుకునేది నకిలీ బంగారమా మకిలీ బంగారం అనేది చూడగలిగే అవకాశం ఉంటుంది.
అవును. అవును గురుగారు.
కాబట్టి ఆడవాళ్ళ మధ్యనే కదా బంగారు ఆభరణాలు పెట్టుకుని తిరిగేది. మీరు మగవాడికి ఏం తెలుస్తుంది?
అవును.
నువ్వు రవ్వల నెక్లెస్ వేసుకున్నావా, పెద్ద గొలుసు వేసుకున్నావా, వడ్డాణం పెట్టుకున్నావా అనేది మాకు తెలియదు కదా.
అంతే.
మీరు ఆడవాళ్ళ ముందే మీ యొక్క ఆ యొక్క పలకరింపులలో నేను ఇది పెట్టుకున్నాను చూపించే తత్వము అవతల వాళ్ళు కంటపడడానికి కదా, నీ అందము, నీకున్నటువంటి ఆభరణము అవతల వాళ్ళు చూసి మెచ్చుకోవడానికి కదా పెట్టుకునేది.
అంతే. అంతే. అవును.
అలా ఉన్నప్పుడు వాళ్ళు అటు కనిపెడతారు కదా వాళ్ళు.
ఖచ్చితంగా.
కాబట్టి నకిలీ బంగారం నకిలీ బంగారం అవుతుంది, ఆ ముక్కలు తెలిసిపోతుంది ఎవరెక్కడ కనిపెడతారు అనేటువంటి కంగారు, కనిపెట్టిన తర్వాత ఎలా ఉన్నటువంటి ఒక భయం, ఇవన్నీ కూడా కనపడుతుంటాయి.
అవును.
సో కాబట్టి బంగారానికి ప్రత్యక్షం అంటే నిజమైనటువంటి బంగారానికే విలువ ఎక్కువగా ఉండడం, ప్లస్ అనుబంధం, అంటే అవి ఆభరణాలు ధరిస్తేనే వాళ్ళకి ఆ సంతోషం ఎక్కువగా ఉంటుంది. నిజమైనటువంటి సువర్ణం లేకుండా వివాహం జరగదు, సీమంతం జరగదు, అన్నప్రాసన జరగదు.
ఆహా! ఓకే.
అంటే ఏది చేసినా మీరు అన్నట్టుగా శుభకార్యాల్లో బంగారానికి పరిపూర్ణమైనటువంటి ఒక అనుబంధం అనేది అప్పటి నుంచి ఉంది.
అవును.
అయితే మీరు అనుకున్నట్టుగా ఇది నాకు తెలిసినంత వరకు మీరు గుర్తుపెట్టుకోండి, 1979 1985 మధ్యలో మీకు బంగారం ధర 350 రూపీస్ సంథింగ్, 250 రూపీస్ తులం అంటూ ఉండేది.
అంతే గురుగారు. అవును.
80 నుంచి 1980 నుంచి కొద్ది బంగారం 5,000 7,000 అంటే వేల వేల మీద పెరుగుతూ వచ్చేసింది.
హ్మ్. ఆ!
మీకు 1998 2001 మధ్యలో తటస్థంగా ఉండిపోయింది, అంటే బంగారం పెరుగుదల తగ్గింది అప్పుడు, బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ 2000 మనకి 2000 నుంచి 2005 నుంచి కంటిన్యూగా పెరుగుదల తప్ప వెనక్కి పోయడానికి ఎక్కడ లేదు, ఎక్కడ వెనక్కి పోలేదు.
అవును గురుగారు. హ్మ్.
ఏదో ఒక్క 2022 I think so కొంత బంగారం తగ్గిందన్న విషయం చెప్తే తప్ప ఎక్కడ కూడా మీకు తగ్గినటువంటి దాఖలాలు మనకు లేవు.
ఓకే. హ్మ్.
ఎందుకు జరుగుతుంది అసలు? మన గ్రహ సంచారాన్ని బట్టి చూసుకుంటే గురుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది బంగారానికి.
ఓకే.
గురుడు చాలా ప్రభావకారకుడు. రెండవది శని కూడా ప్రభావకారకుడే. ఈ రెండిటి అంటే ముద్ద అనేది శనికి సంబంధించింది, మెరుగుపెట్టిన తర్వాత గురు సంబంధమైనది.
హ్మ్.
ఈ రెండు కూడా అంటే గ్రహకారకుడు అవుతారు వాళ్ళు.
ఓహో! ఓకే. అంటే ఆర్నమెంట్‌గా మారినాక గురువు అయిపోద్ది.
కాబట్టి గురుడు అవుతాడు.
ఓకే.
గురుడితో పాటు శుక్రుడు వస్తాడు ఇక్కడ.
ఆ!
అంటే శుక్రుడు ఏంటి, మీకు అలంకారమైనటువంటి ఆభరణం, వడ్డాణము, వంకీలు, వడ్డాణాలు, ఇలా రవ్వల నెక్లెస్లు, పెద్ద గొలుసులని, లేదా అమ్మవారి విగ్రహంతో ఉన్నటువంటి గొలుసులని, ఇవన్నీ కూడా శుక్రుడు కారకుడు.
ఓకే. ఆ! హ్మ్. అదే. ఓకే.
అంటే ఇక్కడ మనకి ఆభరణానికి ముందు ముద్దగా ఉన్నది, మట్టిలో ఉన్నది శనీశ్వరుడు అయితే, మనకి తర్వాత ఉన్నటువంటి ఆభరణ బంగారు మెరుగుపెట్టిన తర్వాత వచ్చేది గురుడు, నగ తయారయ్యేది శుక్రుడు.
ఆ! ఓకే. ఓకే.
అంటే మూడు గ్రహాల యొక్క ప్రభావంతోనే బంగారం అనేది ఉంటుంది.
అవును.
అయితే ఇక్కడ ఎప్పుడు కూడా గురుడు శుక్రుడు పురోగమనంలోనే ఉంటారు. వాళ్ళ గమనంలో ఎక్కడైతే గురుడు నీచబడతాడో అక్కడ మాత్రమే బంగారానికి తగ్గుదల, అంటే దాని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, దానివల్ల బులియన్ మార్కెట్లో ఎక్కడ మనకి దానికి సరైనటువంటి వృద్ధి లేకపోవడం జరుగుతుంది. అది మకరంలో గురుడు ఉన్నప్పుడే, మకరంలో గురుడు, కన్యలో శుక్రుడు ఉన్నప్పుడు మాత్రమే బంగారం దగ్గర తగ్గుతుంది.
ఆ! ఓకే. అలాగా.
ఈ రెండు గ్రహాలు అక్కడ ఉండాలి.
తగ్గుతుంది.
అంటే గురుడు నీచలో ఉండాలి, శుక్రుడు నీచలో ఉండాలి. ఈ రెండు గ్రహాలు ఉండాలి.
ఓకే.
అట్ the same time శని కూడా మనకి నీచలో ఉండి, అంటే మేషంలో ఉంటే, శని మేషంలో, గురుడు మకరంలో, కన్యలో శుక్రుడు ఉంటే ఆ మూడు గ్రహాలు అక్కడ ఉన్నప్పుడు బంగారానికి విలువ ఉండదు.
హ్మ్. ఆ! ఓకే.
ఇది ఎప్పుడు జరుగుతుంది మనకి? ఇప్పుడు దగ్గరలో ప్రస్తుతానికి శనీశ్వరుడు మేషంలో, మీనంలో ఉన్నాడు.
ఆ!
ఆయన మేషంలో రావడానికి దాదాపు ఇంకా 3 ఏళ్ళు పడుతుంది, 3 ఏళ్ళు పడుతుంది.
3 ఏళ్ళు. ఆ!
ఇప్పుడు గురుడు ఎక్కడ ఉన్నాడు? మిథునంలో ఉన్నాడు. ఈ మిథునంలో గురుడు మకరంలోకి రావడానికి దాదాపుగా 8 సంవత్సరాలు పడుతుంది. ఇంకా 8 సంవత్సరాలు.
ఓహ్! ఓకే. ఆ!
ఈ 8 సంవత్సరాలు గురుడు ఇక్కడికి వచ్చేసరికి శని ఆటోమేటిక్గా వృషభంలోకి వచ్చేస్తాడుగా, శని మారిపోతాడుగా.
అవును గురుగారు. అదే.
ప్లస్ శుక్రుడు 45 డేస్ నీచలో ఉండేది. వాడు కలుస్తాడు ఎప్పుడో ఒక దగ్గర.
హ్మ్.
వాడు కలిసినప్పుడే 100 గ్రాములు తగ్గింది, 200 గ్రాములు తగ్గింది, ఈ బంగారం తగ్గింది, జస్ట్ మీకు తృప్తి, అమ్మయ్య 500 తగ్గిందట కొందాం.
అదే. ఆ! అంతే. అవును.
ఈ శుక్రుడు మారినప్పుడే 200 తగ్గిందట తీసుకుందాం పదా, 400 తగ్గింది.
ఓకే.
ఒక తులంలో 400 తగ్గితే ఏం తీసుకుంటారు మనం?
అంతే గదా!
కానీ ఆడవాళ్ళకి తగ్గింది అన్న మాట సెంటిమెంట్.
అంతే.
ఇక్కడ మనకు వచ్చినటువంటి మాట సెంటిమెంటు.
అంతే. అవును.
ఈ బుధుడు అనేవాడు సెంటిమెంట్ కారకుడు.
అంటే ఇంక అస్సలు తగ్గే ఛాన్స్ లేదంటారా గురుగారు?
అదే ఇప్పుడు ఈ గ్రహాన్ని బట్టి మీకు చెప్పగలిగితేనే మీకు క్లారిటీ వస్తుంది.
చిన్న చిన్నవిగా తప్ప. అవును.
బుధుడు సెంటిమెంట్ కారకుడు కాబట్టి ఆ సెంటిమెంట్తో ఏం చేస్తారంటే ఎట్టి పరిస్థితులు ఆడవాళ్ళు బంగారం కొనకుండా ఆగరు.
హ్మ్. హ్మ్. ఓహ్! అవును. <chuckles>
ఎప్పుడైతే బంగారం కొనడం కంటిన్యూ అవుతుందో దానికి తగ్గుదల అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు.
హ్మ్.
ప్రొడక్షన్ ఉంటుంది, సేల్ ఉంటుంది.
ఓకే.
ప్రొడక్షన్ సేల్ కరెక్ట్గా ఉన్నప్పుడు మీకు తగ్గుదల ఎందుకు ఉంటుంది ఆలోచించండి.
అవునవును. అదే.
కాబట్టి తగ్గే అవకాశం చెప్తున్నారు కదా, ఎక్కడైనా సరే కన్యలో శుక్రుడు ఉన్నటువంటి ఆ 40 రోజులలో తప్ప మిగతా ఎప్పుడు కూడా అంటే ఆ తగ్గుదల కూడా ఎంత ఉంటుంది, 400 మ్యాక్సిమం 1000 రూపాయలు, అంతకు మించి తగ్గే ఉండదు.
ఓకే. ఓకే. కొంచెమే. హ్మ్. అంతే.
ఎప్పుడు కన్యలో కనుక శుక్రుడు ఉంటాడో అక్కడ తగ్గుతూనే ఉంటుంది.
లేదు. ఓకే. అంటే ఒక ఇన్వెస్ట్‌మెంట్ కింద సేవ్ చేసుకోవచ్చంటారా బంగారాన్ని?
ఆ సెంటిమెంటే ఆడపిల్లకి ఆభరణంగా పనికి వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆపదలు అక్కరకు వస్తున్నటువంటి భావనతో వాళ్ళు అది కొనుగోలు చేస్తారు.
అంతే. ఓకే.
కాబట్టి అది ప్రమాద సమయంలో కానీ, మనకు అవసరం వచ్చినప్పుడు కానీ, ఇల్లు కొనేటప్పుడు కానీ, స్థలము కానీ, పొలము కానీ కొనేటప్పుడు అదే సెంటిమెంట్.
కొనుక్కోవచ్చు. ఓకే. అవసరమైనప్పుడు. హ్మ్.
అంటే ఆ బుధుడు అనేవాడు భవిష్యత్తుని ఆలోచించి బుధుడు కొనిపెట్టుకో అని చెప్తాడు.
అవును. అంతే.
ఈ బుధుడు అందుకే కారకుడు, భవిష్యత్తుకి అంటే వ్యాపార కారకుడు బుధుడు.
అంతే గురుగారు. ఆ!
ఈ బుధుడి ప్రయోజనం వల్ల వీళ్ళు కొనిపెట్టుకునే అవకాశం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000 అవుతుంది.
ఓకే.
ఆడవాళ్ళు తప్పకుండా మీరు కొనుగోలు చేయండి. అయితే ఇప్పుడు ఒక విశేషం చెప్తున్నా మీకు, రేపు వచ్చే డిసెంబర్లోను, తర్వాత మార్చి ఏప్రిల్లోను, నెక్స్ట్ ఇయర్ మార్చి ఏప్రిల్లోను, ఈ సంవత్సరం డిసెంబర్లోను బంగారం మినట్టు కొద్దిగా 500, 600, ఒక 1000 రూపాయలు, 1500 తగ్గే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే. ఉంటుంది. ఆ!
అంతేవరకు తప్ప లక్ష దాటొచ్చేసి 80,000కు వస్తుంది, 70,000కు వస్తుంది మాత్రం అది అబద్ధం.
హ్మ్.
ఇంకో ఇప్పుడు మనకి ఉన్నటువంటి ట్రంప్ గారు చేసేటువంటి టెంపరితనం అంతా కూడా మనకి ఇబ్బంది కలుగుతూ అక్కడి నుంచి మనకేం వచ్చే ముడిసరికి వచ్చే అవకాశం లేదు.
ఓకే. ఆ! అవును.
కాబట్టి ఉన్న బంగారాన్ని మనం డెవలప్ చేసుకుంటూ జాగ్రత్త పడాలి.
అదే. జాగ్రత్త చేసుకోవాలి.
కాబట్టి ఇప్పట్లో బంగారం తగ్గేటువంటి అవకాశాలు ఏమాత్రం కనిపించట్లేదు నాకు తెలిసి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అలా అని చెప్పేసి రేపు 3 లక్షలకు అయ్యేటువంటి అవకాశం 2030 అంటే అది కూడా అబద్ధమే.
ఓకే.
ఎందుకంటే గురుడు ఉచ్చరాశికి వస్తున్నాడు.
హ్మ్.
ఒక గురుడు నీచబడేటువంటి సమయం కల్లా 8 రాశులలో అతను ఇప్పుడు నష్టాన్ని కలిగించాడు, వృద్ధినే సూచిస్తాడు.
హ్మ్. ఓకే.
కాబట్టి తప్పకుండా మీకు నాకు తెలిసినంత వరకు అయితే 1,50,000, 1,60,000 రూపాయల మధ్యలో 2027లో మీకు ఆ రేంజ్లో ఉంటుంది.
ఓహ్! ఆ రేంజ్‌లో. ఓకే.
1,80,000, 1,90,000 అనేది 2020-30 కల్లా ఉండే ఒక తప్ప 3 లక్షలు అవుతున్న విషయం మాత్రం నేను బులియన్ మార్కెట్ మీద చేసినటువంటి ఒక విశ్లేషణ, ఒక రకమైనటువంటి థీసిస్ అనేది మీకు అంతగా అంత స్థాయి ఎదుగుదల అనేది ఉండదు, ఖచ్చితంగా ఉండదు, అవకాశం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్. అయితే లేదంటారు. తప్పకుండా గురుగారు. విన్నారు కదా! సో, ఉన్న గోల్డ్‌ని సేవ్ చేసుకోండి కొత్తది కొనేదానికన్నా కూడా. అలానే గురుగారు చెప్పారు కదండీ!
కొనవచ్చని చెప్తున్నాను, నేను కూడా కొనవచ్చని చెప్తున్నాను.
ఎప్పుడెప్పుడు కొంచెం తగ్గుతుందో గురుగారు చెప్పారు. సో, దాన్ని బట్టి కూడా మీరు ఆ టైంలో బంగారం కొనుక్కుని నిలువ చేసుకోవచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలానే కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాం. మీరు కనుక గురుగారిని సంప్రదించాలి అంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడొచ్చు. అలానే మీకు ఏమైనా ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే దాని మీద మేము తప్పకుండా వీడియో చేస్తాం. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభమస్తు.